హాయ్ అండి, welcome to my channel Sri Lakshmi designers. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి boat neck, front deep నెక్లో princess cut ఎట్లా కట్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ 2 ఫోల్డింగ్స్ మీద మనకి బ్యాక్ పార్ట్ అయితే తీసుకుంటాం కదండి మనం. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ అండి ఇది, ప్లస్ మార్జిన్ కలిపి ఇట్లా డ్రా చేసుకోవాలి. ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత మనకి నడుం లూజ్ వచ్చేసి 32 అండి. 32లో రెండవ భాగం ఓన్లీ బ్యాక్ పార్ట్ కదా మనం తీసేది, రెండవ భాగం 8 ఇంచెస్ అండి. ఇలా మార్క్ చేసుకుని ఇట్లా వేసుకున్న తర్వాత మనకి ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలండి బోట్ నెక్కి. షోల్డర్ వచ్చేసి 7.2 అండి షోల్డరు. మనం డీప్ నెక్ కట్ చేసేటప్పుడు మనం ఇటు నుంచి నెక్ వైపు నుంచి కట్ చేస్తాం కదా, బోట్ నెక్ కట్ చేసేటప్పుడు షోల్డర్ వైపు నుంచి కట్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకోవాలి. ఇట్లా 3 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకుని మొత్తం నెక్ ఫుల్ లెంత్ కూడా మనం చెక్ చేసుకోవాలి ఒకసారి. ఫుల్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. 10 ఇంచెస్ కూడా ఒక మార్క్ వేసుకోవాలి మనం. ఇట్లా వేసుకున్న తర్వాత మనం షోల్డర్ వచ్చేసి 7.2 పెట్టాం కదా, 7 ఇంచెస్ అయితే మనం ఆర్మ్ హోల్ రౌండ్ పెట్టుకోవాలండి. ఇది ఆర్మ్ హోల్ రౌండ్కి 7 ఇంచెస్ పెట్టుకోవాలి. 7 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకుని మార్కింగ్ వేసుకోవాలండి. ఇట్లా ఇట్లా వేసుకున్న తర్వాత మనం దాంట్లోనే రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. 2 ఇంచెస్కి 16 ఇంచెస్ అండి ఆర్మ్ హోల్ రౌండ్. అంటే షోల్డర్ వచ్చేసి 7.5. నెక్లో మనం 3 ఇంచెస్ పొడవు వేసుకున్నాం కదా, అందులో ఇట్లా బూట్ షేప్ గీసుకోవాలండి. ఇది బ్యాక్లో మనకి డ్రాప్ షేపా లేకపోతే డైమండ్ షేపా మన ఇష్టం అండి. కస్టమర్ ఏది అడిగితే అది మనం ఇవ్వచ్చండి. జస్ట్ ఇలా కర్వ్ షేప్లో పాట్ తీసానండి నేను. కస్టమర్ మనకి ఈ నెక్ అడిగారండి. సేమ్ ఇట్లనే కట్ చేసుకోవాలండి. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ మనకి ఎలా ఉందో అలాగా బ్యాక్ పార్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇది బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వారి కోసమండి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫిట్టింగ్ కోసం అయితే ఒక చిన్న నాచ్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ ఫిట్టింగ్ కోసం అంటే కుట్టుకునేటప్పుడు మనకి ఈజీగా తెలుస్తుందండి. ఇది ఒకసారి నెక్ చూపిస్తాను చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర మనం చిన్న షోల్డర్ వైపు నుంచి ఫిట్టింగ్ వైపుకి చిన్న చిన్నగా పీస్ అయితే కట్ చేయాలండి, ఒక పావు ఇంచులో. అది ఎందుకంటే బోట్ నెక్స్కి మనకి హై నెక్స్కి కంపల్సరీ షోల్డర్ కొంచెం డౌన్ ఉండాలి. 32 సైజ్ కదండి, 3.5 లెంత్ పెట్టుకోవాలండి డాట్కి. ఇటు పావు ఇంచు అటు పావు ఇంచు, మొత్తం హాఫ్ ఇంచు ఉండేలా చూసుకో. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నెక్ చూపిస్తాను చూడండి. ఇది నేను కట్ చేసింది నెక్ షేప్ వచ్చేసి మనకి ఇలా జస్ట్ పాట్ షేప్లో కర్వ్ షేప్ వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా వేసుకుని ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ వేసుకోవాలి. సేమ్ మనం ఎట్లా ఎప్పుడు బ్లౌజ్ వేసుకుంటామో అట్లానే ప్రతి బ్లౌజ్కి కంపల్సరీ అండి. బ్యాక్ పార్ట్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ తీసుకునేది అనేది ప్రతి బ్లౌజ్కి కంపల్సరీ. ఇలా వన్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ princess కట్కి డీప్ నెక్ princess కట్ అండి. ఇది 1 ఇంచు లెంత్ ఎక్కువ ఉండాలి, సైడ్లో 1 ఇంచు ఎక్కువ పెట్టుకోవాలండి. ఇది సైడ్లో కూడా మనం ఒక 1 ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. అది ఎందుకంటే మనం మధ్యలో princess కట్ కట్ చేస్తాం కదా, అక్కడ స్టిచ్చింగ్ లోపలికి వెళ్తుంది కాబట్టి ఈ 1 ఇంచ్ ఇక్కడ కవర్ అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఫ్రంట్లో వచ్చేసి మనకి డీప్ నెక్ అండి. ఇది 6 ఇంచెస్ డీప్, జస్ట్ చిన్న పాన్ షేప్ లాగా ఫ్రంట్ వస్తుందండి. ఇది ఇట్లా బాక్స్లో గీసుకుని మనం ఈ బాక్స్లోనే చిన్నగా ఇట్లా పాన్ షేప్లో గీసుకోవాలి. ఇట్లా మార్క్ చేసిన తర్వాత మనం షోల్డర్ నుంచి 2 ఇంచెస్, ఇటు ఫిట్టింగ్ నుంచి 2 ఇంచెస్ వదులుకుని మిడిల్ పార్ట్లో మనం డౌన్ అయితే చేసుకోవాలండి. ఇది మీకు ప్రతి వీడియోలోనే ఇది చెప్తూనే ఉంటాను, కంపల్సరీ డౌన్ తీసుకోవాలి, ఎందుకంటే చంక దగ్గర అంతా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. 32 సైజ్ బ్లౌజ్ కదండి మనకి. ఇప్పుడు మనం కింద 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, కంపల్సరీ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి princess కట్కి, ఎవరికైనా పెట్టుకోవాలి. ఇప్పుడు 3.5 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకున్నాం. 3.5కి ఒక మార్క్ వేసుకుని 2 ఇంచెస్ మనకి డాట్ విడితేసాను.
ఇప్పుడు పొడవు వచ్చేసి మనకి కింద నుంచి మనకి 5 ఇంచెస్ అండి. ఇది చెస్ట్ పాయింట్. చెస్ట్ పాయింట్ వచ్చేసి 5 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకోవాలి. మనకి మధ్యలో విడత వచ్చేసి ఒకసారి చూడండి, ఇది డాట్ విడత 2 ఇంచెస్ ఉండాలన్నమాట. ఓకేనా? ఇక్కడ నుంచి మనం చిన్నగా కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న డాట్ వేస్తాం కదా, ఆ పీస్ని కూడా మనం కటింగ్లో తీసేస్తామండి. ఇది జస్ట్ చిన్నగా ఇలా షేప్ వచ్చేటట్టు డ్రా చేసుకోవాలి. తర్వాత కట్ చేస్తున్నానండి చూడండి. సేమ్ మనం మార్కింగ్ ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇది ఈ ఎక్స్ట్రా పెట్టిన మార్జిన్ ఎందుకంటే మనం princess కట్లో ఇలా కర్వ్ షేప్ తీస్తున్నాం కదా, పైకి ఎక్కకుండా కరెక్ట్గా సరిపోతుందండి. ఫ్రంట్ ఫిట్టింగ్లో సేమ్ బ్యాక్ పార్ట్కి పెట్టినట్టు పెట్టేసామంటే అది పైకి ఎక్కుతున్నట్టు అనిపిస్తుంది అండి. అంటే షేప్ బెల్ట్ ఉండదు కదా, సో దానికోసం ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇది సైడ్లో 1 ఇంచ్ అంటే ఇక్కడ స్టిచ్చింగ్ లోపలికి వెళ్తుంది కదా, ఇప్పుడు మనం కట్ చేసిన పీసులు స్టిచ్చింగ్కి వెళ్తుంది కదా, ఇటో పావించి అటో పావించి మనకి స్టిచ్చింగ్ లోపలికి వెళ్ళిపోతుంది. అందుకోసం ఇది చెస్ట్ పాయింట్ అండి. ఇది నాచ్ పెట్టింది, ఇది ఫిట్టింగ్ అండి. ఇది చూడండి. Thank you, thank you so much.